మాల మహానాడు రాష్ట్ర అధ్యక్షుడు సుధాకర్ నేతృత్వంలో జాతీయ మాల మహానాడు రాష్ట్ర కమిటీ ద్వారా చేపట్టిన రాజ్యాంగ రక్షణ యాత్ర మహబూబాబాద్ జిల్లా కేంద్రానికి చేరుకుంది. ఇందులో భాగంగా జిల్లా అధ్యక్షుడు లింగయ్య ఆధ్వర్యంలో నెహ్రూ సెంటర్ నుండి అంబేద్కర్ విగ్రహం వరకు ర్యాలీ నిర్వహించి అనంతరం అంబేద్కర్ విగ్రహానికి పూలమాల వేసి నివాళులర్పించారు. ఈ కార్యక్రమానికి వివిధ ప్రజా సంఘాల ప్రతినిధులు పీరయ్య, రామ్మూర్తి మద్దతు పలికారు. 400 సీట్లిస్తే రాజ్యాంగాన్ని మారుస్తామన్న పార్టీలను ఓడించి రాజ్యాంగాన్ని కాపాడుకోవాలన్నారు.
భారత రాజ్యాంగాన్ని వర్ధిల్లాలి, భారత రాజ్యాంగం కాపాడుకుందాం అంబేద్కర్ ఆలోచన విధానం కాపాడుకుందాం భారత రాజ్యాంగాన్ని. ఈ దేశంలో రిజర్వేషన్ కులాలు, అంటరాని కులాలుగా ఉన్నటువంటి వ్యక్తులందరినీ కూడా దేశం నుంచి తరిమివేయాలని చెప్పి ఒక కుట్రపూరితమైన ఆలోచనతోటి దేశంలో రాజ్యాంగం ప్రకారం జరగాల్సినటువంటి పరిపాలన మనువాదం ప్రకారం జరుగుతున్నటువంటి తీరులో ప్రతి ఒక్క అంశాన్ని గమనిస్తూ ఉన్నాం. మహిళలకు రక్షణ లేదు, వ్యవస్థలు చేసి మానభంగాలు చేస్తున్నటువంటి పరిస్థితి, దాడులు చేస్తున్నటువంటి పరిస్థితి. ఈ దేశంలో ప్రశ్నిస్తే విధ్వంసాలు చేస్తున్నారు, ప్రశ్నిస్తే జైల్లో పంపిస్తున్నారు. ఒక ప్రశ్నే పాపంగా మారినటువంటి పరిస్థితి. రాజ్యాంగం అనేది కేవలం ఇప్పుడున్నటువంటి కేంద్రంలో ఉన్నటువంటి bjp ప్రభుత్వానికి ఒక చిత్తు కాగితంలో మాత్రమే ఉంది. రాజ్యాంగం మీద ప్రమాణం చేసి ఆ రాజ్యాంగం మీద మారుస్తా అని చెప్పి ఈరోజు వాళ్ళ ఎంపీలు అయితేంది, మంత్రులు అయితేంది, వాళ్ళ నాయకులందరూ మాట్లాడుతున్నా కూడా వాళ్ళ అధినాయకత్వం ఎవరు కూడా స్పష్టంగా స్పందించడం లేదు. అయినప్పటికీ రాజ్యాంగాన్ని మారుస్తాం, రాజ్యాంగాన్ని సవరిస్తాం, మళ్ళీ మేము మనువాదాన్ని తీసుకొస్తామని చెప్పి వాళ్ళు మాట్లాడుతున్న తీరుని గమనించినాం. కాబట్టే ఈ దేశంలో రాజ్యాంగం అనేది చాలా అవసరం. ప్రతి దేశానికి రాజ్యాంగం ఉంది, కానీ శ్రీలంక చూసినా, పాకిస్తాన్ చూసినా, ఆఫ్ఘనిస్తాన్ చూసినా, ఏ దేశం చూసినా రాజ్యాంగం మొత్తం ఫెయిల్ అయ్యి ఆ దేశ ప్రధానితో సహా పారిపోయినటువంటి పరిస్థితి. కానీ 76 ఏళ్ల సుదీర్ఘ ఈ రాజ్యాంగ ప్రస్థానంలో ఏ రోజు కూడా చిన్న అవంతరం రానటువంటి పరిస్థితి మన దేశానికి ఉంది. అది రాజ్యాంగం యొక్క గొప్పతనం, అది రాష్ట్రటువంటి డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ యొక్క గొప్పతనం అనే విషయాన్ని మనం మర్చిపోద్దు. అంబేద్కర్ రాజ్యాంగం రాసింది కాబట్టి ఈ రాజ్యాంగాన్ని మార్చాలని చెప్పి కుట్రపూరితంగా వ్యవహరిస్తున్నారు వీళ్ళందరూ కూడా. దాన్ని మేము తీవ్రంగా ఖండిస్తున్నాం. రాజ్యాంగాన్ని మార్చాలనుకున్నా, రాజ్యాంగంలో ఉన్న పీఠికను మార్చాలనుకున్నా మీ పీటలు కలిగిపోతాయని చెప్పి ఈ సందర్భంగా హెచ్చరిస్తారు. ఈ రాజ్యాంగం యొక్క రక్షణ యాత్రలు చేపట్టమని చెప్పి తెలియజేస్తున్నాం. జాతీయ మాలమహానాడుగా ప్రజా సంఘాల మద్దతు, వివిధ వర్గాల మద్దతుతో ఈరోజు ఈ యాత్ర కొనసాగిస్తున్నాం. మొన్న 2వ తారీఖున అలంపూర్లో జరిగింది యాత్ర ప్రారంభమైంది. అలంపూర్, మహబూబ్నగర్, నాగర్ కర్నూలు, అదేవిధంగా కల్వకుర్తి, నల్గొండ, దేవరకొండ, సూర్యాపేట, ఖమ్మం, భద్రాచలం, ఈరోజు మహబూబాబాద్, మళ్ళా తర్వాత ఇప్పుడు తొర్రూరు, హన్మకొండ, వరంగల్, కరీంనగర్ ఈరోజు ప్రాంతం యాత్ర జరుగుతూ ఉంటుంది. చివరి రోజు వరకు సుమారు 8 రోజుల పాటు జరుగుతున్న యాత్ర రేపు 8వ తారీఖున ముగుస్తూ ఉంది. ముగింపు రోజు హైదరాబాద్ చేరుకుంటాం కాబట్టి పెద్ద ఎత్తున రాజ్యాంగ రక్షణ సభను కూడా ఏర్పాటు చేసినామని చెప్పి తెలియజేస్తా ఉన్నాం. అందరూ కూడా రాజ్యాంగం కాపాడుకోవాలనుకున్న వాళ్ళు, రాజ్యాంగం ఉండాలనుకున్న వాళ్ళందరూ కూడా ఈ యొక్క సదస్సుకు హాజరు కావాల్సిందిగా పేరు పేరున విజ్ఞప్తి చేస్తూ 400 సీట్లు ఇస్తే రాజ్యాంగం మారుస్తానని చెప్పి మాట్లాడుతున్న వ్యక్తుల మీద కూడా చర్యలు తీసుకోవాలని చెప్పి ఈ సందర్భంగా మేము డిమాండ్ చేస్తా ఉన్నామని చెప్పి తెలియజేస్తా ఉన్నాం. రాజ్యాంగం అనేది దేశం కవచం. ఆ దేశం కవచం అనేది ఈరోజు చెదిరిపోతే దేశం యొక్క ప్రజల యొక్క అస్తిత్వానికే ప్రమాదం ఏర్పడే ప్రమాదం ఉంది. కాబట్టి దయచేసి రాజ్యాంగాన్ని కాపాడుకోవడానికి రాజకీయాలకు అతీతంగా ప్రజలందరూ కూడా ఏకం కావాలని చెప్పి ఈ సందర్భంగా విజ్ఞప్తి చేస్తూ సెలవు.